ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులకు శుభాభినందనలు. మీరందరూ ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారనే అర్థమవుతున్నది. లేకపోతే శ్రీరామకృష్ణ గురించిన మాటలు వినటం, చదవటం ఇవన్నీ కూడా చాలా కష్టమైన విషయం. ఆధ్యాత్మిక సాధకులకి అది సాధ్యమవుతుంది. ఈ రోజున కోట లోపల ఉండి మనం యుద్ధం చేద్దాం. ఆశ్చర్యంగా ఉంది కదా, కోట లోపల ఉండటం ఏంటి, యుద్ధం చేయటం ఏంటి అంటే, ఈ మాటలు చెప్పింది శ్రీరామకృష్ణులే స్వయంగా. ఆయన ఈ మాట అన్నారు. సంసార జీవితం, గృహస్థ జీవితం కోట లోపల ఉండి యుద్ధం చేయటం లాంటిది అన్నారు శ్రీరామకృష్ణులు. ఇదేంటి అని చూసినట్టయితే, గృహస్థులకి మరి ఎన్నో కష్టాలు నష్టాలకు ఓర్చి ఆధ్యాత్మిక సాధన అంటే అదొక యుద్ధం లాంటిది. ఆధ్యాత్మిక సాధన సాధన చేయాలి. ఇది కోట లోపల ఉండి యుద్ధం చేయటం లాంటిది అన్నారు శ్రీరామకృష్ణులు. సాధారణంగా మనకు అనిపిస్తుంది శ్రీరామకృష్ణులు ఒక సన్యాస శిక్షుని ప్రత్యేక శిక్షణ ఇవ్వడం కోసమే వచ్చారా, వారిని తీర్చిదిద్దడం కోసమే వచ్చారా అనిపిస్తుంది. కానీ చూసినట్టయితే గృహస్థ భక్తులను ఎంతోమందిని ఆయన చక్కగా తీర్చిదిద్దారు. వారిని ఎంతోమందిని ఆయన రక్షించారు. బహుశా అందుకే ఆయన ఆదర్శ గృహస్థుగా అమ్మ శారదను వివాహం చేసుకొని గృహస్థ జీవితం, సంసార జీవితం గడిపారు. ఆదర్శ గృహస్థు దంపతులు ఎలా ఉండాలో శ్రీరామకృష్ణ శారదమ్మను చూస్తే మనకు తెలుస్తుంది. ఆయన గృహస్థ భక్తుల్లో చాలా ముఖ్యులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రకరకాల స్థాయిలకు చెందినవారు, సామాజిక స్థాయికి చెందినవారు, సంఘంలో పతితులైన వారు, పావనాత్ములైన వారు, స్త్రీలు, పురుషులు, ధనికులు, పేదలు, సామాన్యులు, విద్యావంతులు, ఇట్లా ఎంతోమంది గృహస్థ భక్తులున్నారు. వారిలో ముఖ్యమైన వారు ఆరుగురు స్త్రీలు, మహిళా భక్తులు, ఇరవై ఐదు మంది పురుష భక్తులు ఉన్నారు. వీరందరూ కూడా తమ జీవితాల్ని శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి పండించుకొని సార్థకత చెంది ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థాయిలకు ఎదిగారు. ఆ స్త్రీల్లో ముఖ్యమైన వారు చదువు లేని వారు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, విద్యాగంధం లేని వారు ఉన్నారు, విద్య బాగా అభ్యసించిన వారు ఉన్నారు, పండితులు ఉన్నారు, పతితులు ఉన్నారు, పావనాత్ములు ఉన్నారు. ఇట్లా ఎంతోమంది టీచర్లు, సైంటిస్టులు, డాక్టర్లు, ఇట్లా ఎంతోమంది ఉన్నారు. వారి జీవితాల గురించి తెలుసుకున్నట్టయితే ఆ జీవితం వారు రామకృష్ణుల వద్దకు వచ్చి ఎట్లా వాళ్ళ జీవితాలను పండించుకున్నారో తెలుసుకున్నట్లయితే మనకు కూడా ఏ విధంగా మనం ఆధ్యాత్మిక పదంలో ముందరికెళ్ళాలి, ఆ సన్నిహిత సంబంధం ఎలా ఉండాలి, రామకృష్ణుల వారిని ఎలా మనం ముందరికి మనం వారిని కొలవాలి, ఇవన్నీ కూడా ఎలా వాళ్ళ మీద ఆధారపడాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. శ్రీరామకృష్ణుల మీద ఆధారపడి వారిని శరణు వేడితే ఏమవుతుందో ఈ గృహస్థ భక్తుల జీవితం ద్వారా మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఆ గృహస్థ భక్తుల జీవితాల్ని ఒక్కొక్కళ్ళని గురించి మనం తెలుసుకుందాం. ఈ గృహస్థ భక్తుల్లో చదువు లేని వారు మహిళలు చూసినట్టయితే గోపాలేర్మ, యోగిన్మ వీళ్ళున్నారు. ఇక చదువుకున్న వారు చూసినట్టయితే మహేంద్రనాథ్ గుప్తా, వైద్యులుగా చూసినట్టయితే నాగమహాశయులు, మహాభక్తులు నాగమహాశయుడు, మహేంద్రనాథ్ గుప్తా. వీళ్ళైన తర్వాత ఇక ధనాశ కలిగిన వాళ్ళు కూడా వచ్చారు శ్రీరామకృష్ణుల వద్దకి. వాళ్ళు ఉపేంద్రనాథ్ ముఖోపాధ్యాయ చాలా ముఖ్యుడు. ఇక ధనాశ అయిన తర్వాత పతితులుగా ఉన్నవారు, సంఘంలో పతితులుగా ముద్ర వేయబడిన వారు, పొచ్చి తాగుబోతులు గిరీష్ చంద్ర ఘోష్, కాళీపద్ ఘోష్ ఇటువంటి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగం కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. బాగా చదువుకున్న వాళ్ళు, పండితులైన వాళ్ళు శశిధర తర్క చూడామణి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. వారిలో ముఖ్యులైన వారి జీవితచరిత్రల గురించి మనం క్రమక్రమంగా అభ్యసిద్దాం, తెలుసుకుందాం. చెంపదెబ్బలే మేలుకొలుపులు. ఆశ్చర్యంగా ఉంది కదా, ఇదేంటి చెంపదెబ్బలు కూడా మేలుకొలుపు కలిగిస్తాయా? ఈ మాటలు ఎవరికి ప్రత్యక్షంగా చెందుతాయంటే రాణి రాస్మణి. సోదరి నివేదిత ఒక మాట అంటుంది, రాణి రాస్మణి లేనట్టయితే దక్షిణేశ్వర కాళికాలయం లేదు, దక్షిణేశ్వర కాళికాలయం లేనట్టయితే శ్రీరామకృష్ణులు లేరు, శ్రీరామకృష్ణులే లేనట్టయితే వివేకానంద స్వామి లేరు, వివేకానంద స్వామి లేనట్టయితే పాశ్చాత్య దేశాల్లో సనాతన వేదాంత ప్రచారమే లేదు. ఇటువంటి దక్షిణేశ్వర కాళికాలయానికి నిర్మాత రాణి రాస్మణి. కాళీపద దాసాభిలాషిని శ్రీమతి రాణి రాస్మణి అని ఆవిడ జమీందారినిగా ఉన్నప్పుడు ఒక రబ్బర్ స్టాంప్ అట్లా చేయించి అన్నిటి మీద, అన్ని పత్రాల మీద ఆ విధంగా వేసేది. రాణి రాస్మణి రామకృష్ణ వారి జీవితంలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించింది. జమీందారిని, సంపన్న కుటుంబరాలు అయినా కూడా ఆవిడ రామకృష్ణుల వారిని ఎంతో అద్భుతంగా అవగాహన చేసుకున్న మహాపుణ్య స్త్రీ.
Rani Rashmoni Dakshineswara కాళికాలయం నిర్మించిన తర్వాత దాన్ని అక్కడ పూజలు అందుకోవటానికి, అక్కడ పూజలు చేయటానికి మామూలు బ్రాహ్మణులు ఎవ్వరూ అంగీకరించలేదు. ఎందుకంటే ఆవిడ మత్స్యకారుని కుటుంబానికి చెందింది. అటువంటి ఆవిడ కట్టిన దాంట్లో మేమెక్కడ ఉంటాం, మేము పూజలు చేయము అన్నారు. అప్పుడు శ్రీరామకృష్ణుల వారి అన్నగారు ఆయన అంగీకరించి పూజ చేయటానికి, అమ్మ ఓ చిన్న మార్పు చెప్తాను, ఇది మాకు రాసిచ్చినట్టుగా చేసినట్టయితే మేము పూజ తప్పకుండా చేస్తామన్నారు. ఆ విధంగా అన్నగారు, రామకృష్ణ వారి అన్నగారు అక్కడ పూజ కుదిరిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆయన అస్వస్థతగా ఉన్నప్పుడు రామకృష్ణ వారు కూడా కలకత్తా తీసుకొచ్చి ఈ దక్షిణేశ్వర కాళికాలయంలో తన తర్వాత పూజారిగా నియమించారు. రాణి రాస్మణి ఈ దేవాలయం నిర్మించడం కూడా అద్భుతంగా జరిగింది. ఒకసారి ఆవిడ కాశీయాత్రకు వెళ్తూ ఉన్నది. కాశీయాత్రకు వెళ్ళే సమయంలో దారిలో అమ్మ కాళి దర్శనమిచ్చి, నువ్వు అక్కడికి వెళ్తున్నావు బాగానే ఉంది, కానీ వచ్చి నా దక్షిణేశ్వరంలోనే నా ఆలయం కట్టు, నిర్మించు అని చెప్పి చెప్పింది ఆవిడ. దాని ప్రకారం వచ్చింది ఆవిడ, ఆ ఆలయం నిర్మించింది. దాదాపు ఎనిమిదేళ్ళు పట్టింది. ఆ రోజుల్లోనే ఏడు లక్షలు ఖర్చు అయింది అది. ఆ విధంగా కాళికాలయం నిర్మించిన తర్వాత అక్కడ ఒక అద్భుతం జరిగింది. కాళికా విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టెలో ఉంచారు. ఒక రెండు రోజుల తర్వాత ఆ కాళికా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఆ రోజు రాత్రి రాణి రాస్మణికి ఆమె కల్లో కనిపించి కాళి, నేను ఆ పెట్టెలో చాలా చెమటలు బట్టి అస్వస్థతగా ఉన్నాను, చాలా అసౌకర్యంగా ఉన్నాను, కాబట్టి నన్ను వెంటనే ప్రతిష్ఠ చేయి అని ఆదేశించింది. ఆ మర్నాడే రాణి రాస్మణి కాళీ పూజ చేసి కాళీ విగ్రహ ప్రతిష్ఠ ఇదంతా కూడా నిర్వహించింది. అట్లా రాణి రాస్మణి కాళికాలయం నిర్మించిన తర్వాత రామ్ కుమార్ అంటే రామకృష్ణ వారి అన్నగారు రామకృష్ణులు పూజ చేయటం ప్రారంభించారు. కొన్నాళ్ళ తర్వాత రామకృష్ణులే పూజారిగా ఉన్నారు. అయితే ఈ పూజారి పూజ చేసే విధానం చాలా వింతగా ఉండేది. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు తన తన తల మీదే వేసుకునేవారు. ఆమెకి ఇవ్వాల్సిన నైవేద్యం, అమ్మ తింటున్నావా, నేను కూడా తింటానమ్మా అని చెప్పి తానే తినేవాడు. ఇదంతా ఆశ్చర్యంగా ఉండేది. ఆలయంలో ఉన్న మిగతా అధికారులందరూ కూడా రాణి రాస్మణికి ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ చేశారు. అమ్మ చూడు, ఈ పూజారి వింతగా ప్రవర్తిస్తున్నాడు, చాలా పిచ్చిగా ఉంది ఆయన ప్రవర్తన, బహుశా పిచ్చివాడేమో అని కూడా అన్నారు. అయితే రాస్మణి చాలా తీవ్రంగా ఆయన్ని పరిశీలించి ఆయన ఆధ్యాత్మిక ఉన్నత స్థాయిలో ఉన్న విధంగా ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు తప్ప వేరే ఏమి కాదని గ్రహించి అవగాహన చేసుకొని ఆయన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఆయనకి పూర్తిగా సపోర్ట్ ఇచ్చింది.
ఇలా అయిన తర్వాత ఒకసారి రాస్మణి అక్కడ రాధాకాంత ఆలయం కూడా ఉంది. మనలో దక్షిణేశ్వరం వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు. అక్కడ శివ, శక్తి, విష్ణు ఈ మూడు విగ్రహాలు, మూడు మతాల సమన్వయం, అక్కడ మూడు పద్ధతుల సమన్వయం కనిపిస్తుంది మనకి. శివాలయాలు ఉన్నాయి, కాళికాలయం ఉంది, మధ్యలో కాళికాలయం ఉంది, ఇటు పక్కన శివాలయాలు పన్నెండు శివాలయాలు, అటు పక్కన రాధాకాంతాలయం ఉంది. ఆ రాధాకాంతాలయంలో ఈ మూడిట్లో కూడా ముగ్గురు పూజారులు ఉండేవారు. రాధాకాంతాలయంలో ఉన్న పూజారి ఒకరోజు రాత్రి విగ్రహాన్ని తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఉండగా ఆ విగ్రహం కింద పడిపోయింది, కాలు విరిగింది. అప్పుడు పెద్ద సమస్య వచ్చింది. ఈ విరిగిన కాలు గల విగ్రహాన్ని పూజించచ్చా లేదా అని రాణి రాస్మణికి చాలా ఆందోళన చెంది చాలామందిని ఆవిడ సంప్రదించింది. సంప్రదిస్తే వాళ్ళెవరు విరిగిన కాలుతో ఉన్న విగ్రహాన్ని పూజ చేయకూడదు అని ఒక నిశ్చయం తెలిపారు. అయితే రామకృష్ణుల వారు ఈ సమస్యకు అద్భుతమైన పరిష్కారం చెప్పారు. అని ఒకే మాట అన్నారు, అమ్మా మీ అల్లుడి కాలు విరిగిందనుకోండి, వివాహం అయిన తర్వాత అల్లుడి కాలు విరిగితే ఏం చేస్తారు? అల్లుడిని తీసుకే తీసేస్తారా? వేరే అల్లుడిని తీసుకొస్తారా? లేకపోతే అదే ఆయనకే వైద్యం చేయించి సరిగ్గా ఉంచుతారా? ఆయన్ని అల్లుడిగా స్వీకరించి ఉంచుతారా? ఈ మాట అడిగేప్పటికీ రాణి రాస్మణి అద్భుతమైన పరిష్కారం దొరికింది అనుకొని, స్వామి అయితే దీన్ని ఎవరు ఇట్లా విగ్రహాన్ని అతికిస్తారు కాలు అని, నేనే చేస్తాను. అద్భుత శిల్పి శ్రీరామకృష్ణులు, అనుపమ గురువు శ్రీరామకృష్ణులు, ఆయన అపూర్వ గురువు, విశిష్ట గురువు, ఆయన అద్భుత శిల్పి కాబట్టి ఆ కాలు విగ్రహం కాలు చక్కగా అతికిచ్చి ఏ విధమైన లోటు లేకుండా ఉండే చేసి మామూలుగా చేసి ఆ విగ్రహానికే పూజలు చేసి చేసేట్టుగా చేశారు. ఇది రాణి రాస్మణి జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన. మరొక ముఖ్యమైన సంఘటన ఉంది. చెంపదెబ్బలే మేలుకొలుపులు అన్నాను నేను. ఈ చెంపదెబ్బల మేలుకొలుపుకి ఒక అద్భుతమైన సంఘటన ఉంది. దక్షిణ కాళికాలయంలో రామకృష్ణ వారు అద్భుత గాన కౌశలం ఉంది ఆయన దగ్గర. చక్కగా పాట పాడేవారు, అతి మధురమైన కంఠంతో మధురంగా గానం చేసేవారు. ఆ గానం వినటానికి రాణి రాస్మణి అప్పుడప్పుడు కలకత్తా నుంచి వచ్చి ఆయన దగ్గర కూర్చొని పాటలు వింటూ ఉండేది. ఒకరోజు అలాగే కాళికాలయంలోకి వచ్చింది ఆవిడ. వచ్చి స్వామి పాటలు పాడండి అంది. ఆయన భక్తి గీతాలు పాడుతూ ఉన్నారు, తన్మయత్వంతో పాడుతూ ఉన్నారు. హఠాత్తుగా ఆయన పాట ఆపి లేచి వచ్చి రాణి రాస్మణికి ఒక చెంపదెబ్బ పటామని కొట్టారు. ఆశ్చర్యపోయింది ఆవిడ. ఆవిడ విస్తుపోయింది. అయితే ఒక్కసారి ఆలోచించింది, ఎందుకు అలా చేశాను. ఈ లోపల ఆలయ అధికారులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు. ఏంటి పిచ్చి పూజారి చేష్టలు మరీ మితిమీరిపోతున్నాయి, మా జమీందారినే కొట్టేంత స్థాయికి వచ్చాడు ఆయన, పిచ్చి ముదిరింది అనుకున్నారు. అనుకుని వాళ్ళందరూ కూడా ఆయన్ని కొట్టడానికి వచ్చారు. అయితే రాణి రాస్మణి వాళ్ళందరినీ వారించింది. వారించి ఆవిడ ఆవిడ తనలో తాను తర్కించుకున్నది, ఆత్మ పరిశీలన చేసుకుంది.
రామకృష్ణ వారు చెంపదెబ్బ కొట్టమే కాదు, మేలు కొలిపారు. ఎట్లా? ఇక్కడ పాటలు వింటూ భక్తి గీతాలు వింటూ కూడా ఆ కోర్టు కేసు గురించి ఆలోచిస్తున్నావా, ఆ దావా గురించి ఆలోచిస్తున్నావా, ఇక్కడ కూడా అవేనా అన్నారు ఒక్కసారి. అప్పుడు రాణి రాస్మణికి అర్థమైంది, ఓహో ఈయన సర్వాంతర్యామి, అన్ని విషయాలు తెలిసిన ఆయన, ఆయన ఈ విధంగా నన్ను మేలు కొలిపారు, ఆ చెంపదెబ్బలే నాకు మేలు కొలుపు అని చెప్పి రాణి రాస్మణి గ్రహించి మిగతా వారి నుండి వారించింది. ఇంకొకసారి దక్షిణేశ్వర శివాలయాల్లో రామకృష్ణ వారు పూజ చేస్తూ చేస్తూ భావ పారవశ్య స్థితిలో ఓ శివా ఓ శివా అంటూ ఆయన తన్మయత్వంలో మునిగిపోయినారు. పెద్దగా ఆ రకంగా శివ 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 అంటూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు. ఓహో మళ్ళీ పిచ్చి పూజారికి పిచ్చి ఎక్కువైంది, అరుస్తున్నాడు అనుకున్నారు. వాళ్ళంతా వచ్చి ఆయన్ని బయటికి లాగేయడానికి ప్రయత్నం చేశారు. మధుర్నాథ్ అంటే రాణి రాస్మణి అల్లుడు ఇక్కడ దూరంగా ఉన్నాడు. ఆయన ఈ అరుపులు విని వచ్చాడు, లోపలికి వచ్చాడు. వచ్చి చూశాడు, రామకృష్ణుల వారు పెద్దగా అరుస్తున్నారు. అయితే మధుర్నాథ్ కూడా రాణి రాస్మణి లాగా ఆయన కూడా మహాభక్తుడు, రామకృష్ణుల వారిని బాగా అవగాహన చేసుకున్న భక్తుడు. ఆయన ఒక్కసారి చూసి శివ శివ అని అరుస్తున్న ఆయన్ని గ్రహించిన తర్వాత ఆయన భావ భావ పారవ స్థితిలో శివుణ్ణి సాక్షాత్తు దర్శించి ఆ విధంగా అరుస్తున్నారు అని అనుకొని ఆయన ఒక్కసారిగా లోపలికి వచ్చి ఆలయ అధికారులందరినీ కూడా, మీరందరూ బయటికి వెళ్ళండి, ఎవరైనా ముందరకొచ్చి రామకృష్ణ ఏమన్నా చేసినట్టయితే తల తెగిపోతుంది అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్తో వాళ్ళంతా దూరంగా వెళ్ళారు. ఈ లోపల రామకృష్ణ వారు బాహ్యశక్తికి వచ్చి, ఏమైంది, నేనేమన్నా పొరపాటు పనులు చేశానా అని మధుర్నాథ్ని అడిగారు. మధుర్నాథ్ వెంటనే చెప్పారు, లేదు బాబా, మీరేం చేయలేదు, మీరు చక్కగానే ఉన్నారు, మంచి భక్తి పారవశ్యంలో ఉన్నారు అని చెప్పి ఆయన తీసుకుని వచ్చారు. ఇవి దక్షిణేశ్వర కాళికాయంలో రాణి రాస్మణి జీవితంలో జరిగిన చాలా ముఖ్యమైన సంఘటనలు. ఆమె ఒక్క మాట అంటుంది, నా అల్లుణ్ణి వాళ్ళని మాత్రం వదలవాకు చివరిదాకా బాబా అని అంటుంది. అలాగే అని ఆ విధంగానే శ్రీరామకృష్ణ చేశారు. అటువంటి రాణి రాస్మణి చక్కగా తన జీవితాన్ని గడిపి చివర్లో కాళీ గంగానది ఒడ్డుకు తీసుకెళ్ళినానని చెప్పి అంటూ అక్కడ కాళీ అమ్మవారిని దర్శనం చేస్తూ తన దేహాన్ని విడిచింది. రాణి రాస్మణి చాలా పుణ్యజీవి, ధన్యజీవి, అద్భుతమైన మహాభక్తురాలు. శ్రీరామకృష్ణుల వారిని మనకందరికీ అందించిన దక్షిణేశ్వర కాళికాలయాన్ని, రామకృష్ణుల వారిని మనకు అందించిన మహాభక్తురాలు. ఆమెకిదే జోహార్లు.